హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogsలో ఈరోజు మీ అందరి కోసం మా వంటింట్లో నేను చేసి చూపించబోయే రెసిపీ సంపంగి పూలు. ఇవి కూడా పాతకాలం నాటి వంటే. పిల్లలకి ఏదైనా సరదాగా స్నాక్ లాగా ఇవ్వాలనుకున్నప్పుడు ఇది ఒకసారి sweet ఇంట్లో ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. మైదా పిండి, అలాగే బొంబాయి రవ్వ, షుగరు, ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు నేను మెజర్మెంట్స్తో పాటు చూపిస్తాను. ముందుగా ఇలా వెడల్పాటి ఒక బౌల్ తీసుకుందాము. బౌల్ తీసుకుని 4 కప్పులు మైదా పిండి వేస్తున్నాను. ఇప్పుడు ఈ 4 కప్పులు మైదా పిండికి ఒక 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. వేసి ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకుని దీంట్లో ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసి ఈ పిండిని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక హాఫ్ కప్పు ఆయిల్ని బాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా మరిగిన ఈ ఆయిల్ని ఇలా పిండి మధ్యలో ఇలా పోసేసి గరిటెతో ఈ పిండిని ఇలా కప్పేసి ఒక 5 నిమిషాల పాటు చల్లారనిద్దాము. ఎందుకంటే ఆయిల్ చాలా వేడిగా ఉంది కాబట్టి. కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు చేయి పెట్టి ఈ పిండిని ఇలా ఉండలు ఉండలుగా ఉన్నదంతా ఇలా బాగా విడదీసి బాగా కలుపుకుందాము. ఈ పిండినంతా ముందు ఈ ఆయిల్తో బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ పిండిని తడుపుకోవాలి. చపాతీ పిండిలాగా గట్టిగా తడుపుకోవాలి, లూజ్ అవ్వద్దు అస్సలు. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని నిదానంగా పిండిని బాగా స్మూత్గా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత ఒక తడి క్లాత్ తీసుకుని దీనిపైన ఇలా కప్పి పెట్టుకుందాము. ఒక క్లాత్ని తడిపేసి గట్టిగా పిండి ఇలా కవర్ చేసి పెట్టుకుందాము. ఒక 5 నిమిషాల పాటు 10 నిమిషాల పాటు ఈ పిండిని ఇలా నాననిద్దాము. ఇలా క్లాత్ కప్పటం వల్ల మనకి పిండి అనేది డ్రై అయిపోకుండా ఉంటుంది. ఈ లోపల మనం సెకండ్ ప్రాసెస్గా పాకం రెడీ చేసుకుందాము. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని ఏ కప్తో అయితే మనం పిండి తీసుకున్నామో అదే కప్తో ఒక 1 కప్ షుగర్ అయితే మనకు సరిపోతుంది. షుగర్ కూడా ఎక్కువేం పట్టదు. ఇప్పుడు ఇదే కప్తో ఒక ముప్పావు కప్పు వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకొని పాకం రానిద్దాము.
ఫ్లేమ్ మిడిల్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో పాకం పట్టుకోవాలి. పాకం మనకి ఇలా బబుల్స్ వచ్చి మంచిగా బాయిల్ అవుతున్న ఈ స్టేజ్లో లెమన్ వేసుకుందాము. కొంచెం ఒక పావు ముక్క లెమన్ని, అంటే ఒక 10-12 డ్రాప్స్ పడేలా వేసుకుందాము. ఇలా వేయటం వల్ల sweet ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక చిన్న టిప్పు, మనకి జనరల్గా గవ్వలు కానీ ఇలాంటి ఏవైనా షుగర్ సిరప్తో చేసే ఏ ఐటమ్స్ అయినా పైన ఇలా వైట్ వైట్ లేయర్గా లేకుండా ఉండాలి అంటే ఇలా లెమన్ పిండుకుంటే మనకు అలా అతుక్కోదు. మీరే ఫైనల్గా వచ్చినప్పుడు మీరే చూద్దురు కానీ. ఇప్పుడు మనకి ఇంకా కొంచెం టైం పడుతుంది, మనకి తీగపాకం రావాలి. దీన్ని పక్క స్టవ్ పైకి షిఫ్ట్ చేసేద్దాము. షిఫ్ట్ చేసేసుకుని సిమ్లో పెట్టి ఉంచుదాము. మనకి పాకం చల్లారిపోకూడదు. ఈ లోపల మనం సంపంగి పూలు కూడా రెడీ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా మంచిగా తడిపి పెట్టిన ఈ పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. మీకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు, బట్ చిన్నవి అయితే చూడడానికి క్యూట్గా ఉంటాయి. చూడండి, ఇలా చిన్న చిన్న బాల్స్గా చేసుకున్నాక మనం చపాతీలాగా ఇలా ఒత్తుకుని ఒక నైఫ్ తీసుకొని ఇలా మధ్యలో పూర్తిగా కట్ చేయకుండా మధ్యలో మిడిల్ పార్ట్ మాత్రం ఇలా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా రిబ్బన్స్లా కట్ చేసిన తర్వాత ఒక సైడ్ నుంచి దీన్ని ఇలా రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకొని చివర్లు ఇలా కట్ చేసేసుకొని ఒక్కసారి ఆ చివర ఈ చివర పట్టుకొని ఇలా ఊపితే మనకి పెటల్స్ అనేవి విడివిడిగా వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలానే మళ్ళీ చేసుకుందాము. ఇలా మనకు కావాల్సినన్ని చేసేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, మనకి ఇప్పుడు పాకం ఒకసారి చూద్దాము. పాకం అనేది మనం ఇలా వేళ్ళతో టచ్ చేస్తే మనకి ఇలా అతుక్కోవాలి. ఇదే మనకి పాకం స్టెప్. ఇప్పుడు మనకు పాకం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పాకాన్ని ఇలా పక్కకు పెట్టేసుకుందాము. అలాగే మనకి ఆయిల్ కూడా రెడీగా ఉంది కదా. మనం ముందుగా చేసుకున్న ఈ సంపంగి పూల్ని ఇలా ఆయిల్లో వేసుకుందాము. ఫ్లేమ్ అనేది మిడిల్లోనే ఉంచుకోండి, హైలో పెట్టొద్దు, అలానే సిమ్లో కూడా వద్దు. ఇలా మిడిల్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకుందాము. అప్పుడే మనకి అన్ని పెటల్స్ కూడా ఈక్వల్గా ఫ్రై అవుతాయి. చూడండి, మనకి ఇలా కొంచెం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. మనకి మంచి గోల్డ్ కలర్లోకి రావాలి.
ఇప్పుడు తినాలని లేదులే.
చూడండి, మనకు కావాల్సిన గోల్డ్ కలర్లోకి ఇవి వచ్చేసాయి కదా.
సోడా ఇదే కదా.
ఇప్పుడు వీటిని డైరెక్ట్గా ఇలా తీసుకుని ఈ పాకంలో ఇలానే వేసేసుకుందాము. ఇలా అన్నీ వేసేసి మళ్ళీ ఈ ఆయిల్లో మనం సంపంగి పూలు వేసేసి వేగనిద్దాము. ఇప్పుడు మనం ఈ పాకంలో వేసిన ఈ సంపంగి పూలని ఒక్కసారి రెండు పక్కల టర్న్ చేసుకుని ఇలా డైరెక్ట్గా ప్లేట్లోకి తీసేసుకుందాము. వెంటనే తీసేయొచ్చు, దాంట్లో ఏం వేసి ఉంచవసరం లేదు. చూడండి, మనకి నీట్గా ఇలా ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాము.
ఇవి ఇలా పక్కకు పెట్టేసుకొని ఇదే పిండితో నేను కొన్ని మీకు బిస్కెట్స్ లాగా కూడా చేశాను. ఇలా చపాతీలాగా చేసేసుకొని ఇలా మనకు కావాల్సిన డైమండ్ షేప్లో కట్ చేసేసి ఇవి కూడా ఇలా ఆయిల్లో వేస్తున్నాను. ఇలా ఆయిల్లో వేసి ఇది కూడా సేమ్ మిడిల్లో పెట్టుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. మనం పిండిలో సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇవి చాలా బాగుంటాయి. టీ స్నాక్ లాగా టీతో పాటు తినడానికి బాగుంటాయి. sweet తినని వాళ్ళు, షుగర్ తినని వాళ్ళకి కూడా, పెద్దవాళ్ళకి కూడా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కూడా కొంచెం టైం టేకింగే, మిడిల్లో పెట్టుకుని వేయించుకుందాము నిదానంగా. అప్పుడే మనకి క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఇవి కూడా మనకి గోల్డ్ కలర్లోకి వస్తాయి కదా. ఇప్పుడు వీటిని కూడా నీట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసుకున్న వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసి మూత పెట్టుకుంటే ఇవి కూడా మనకి చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, మనకి ఇక్కడ సంపంగి పూలు ఆరిపోయినాయి. ఇవి కూడా చూడండి, మనకి నేను ముందు చెప్పినట్టుగానే పైన వైట్ వైట్గా ఏమి మనకి షుగర్ అనేది యాడ్ అవ్వలేదు. చూడండి, డ్రైగా అయిపోయినాయి, క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయినాయి కాబట్టి వీటిని కూడా ఒక డబ్బాలో వేసి మూత పెట్టుకుంటే మనకి 1 మంత్ అయినా కూడా ఇవి నిల్వ ఉంటాయి, ఏమీ కావు. 1 మంత్ అయినా కూడా పాడవదు. ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. హాఫ్ కేజీ చేసామంటే చాలా వస్తాయి. ఇదండి ఈరోజు మీ అందరి కోసం నేను చేసి చూపించిన సంపంగి పూలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.